అయిందంటుండు, ఒకసారి ఏమో కాలేదంటుండు. ఇప్పటిదాకా ఏడిపించిండు. పెళ్ళి అయిందంటే నేను ఇప్పటిదాకా ఏడిసిన, ఆ మాట చెప్పకపోతే ఏడవపోదు. కానీ నేను
పెళ్ళి కాలేదు, పెళ్ళి కాలేదే, పెళ్ళి కాలేదు ఉంది.
ఏంది ఇరగోల
ఏ
ఇప్పుడన్నా మాటలు మళ్ళా ఊరా,
ఇప్పుడన్నా మాటలు మళ్ళా వలకబోరా,
ఇప్పుడన్నా మాటలు
ఇప్పుడన్నా మాటవు మళ్ళా వలకబోరా,
నువ్వు ఇప్పుడన్నా మాటలు మళ్ళా వలక ఊరా,
ఇప్పుడన్నా మాటవు మళ్ళా వలకబోరా.
నువ్వు దొంగ మాటలు ఎందుకురా ఓరి పోగా.
ఓ పందులు ఊసిపోతాయి, పందులు ఊసిపోతాయి. మాటవు మళ్ళా వలకబోరా.
ఆరి మైక్ ఇచ్చిరపు, మైక్ ఇచ్చిరపు. నేను ఇప్పుడు పెళ్లి కాలేదన్నాడు, అయిందన్నాడు, ఎంబడి పడితే సెట్ ఎక్కి కూర్చుండు.
నీ అమ్మ మోరి అంట పో, నీ అమ్మ బోండ అంట పో, నేను రానే రాను, ఈ మర్రి చెట్టు దిగనే దిగపో.
ఏందిరా తమ్ముడా, నేనేదో
నీ అవ్వ నువ్వు గంత పెద్ద కత్తి అందుకొని గంత కోడిగుడ్లు తీసినాడు, నువ్వు కోడిగుడ్లు తీసినట్టు గుడ్లు తీస్తే నేను బత్తా అనే.
ఏమైందిరా?
నువ్వు ఆ కత్తి లోపల పెట్టు,
ఆయ్ రారా.
నువ్వు కత్తి లోపల పెడితేనే నేను పెట్టావా తప్పైందాను
ఆ పెట్టినా పెట్టినా ఏంది
అని అవ్వ నువ్వు గుడ్లు తీయకు.
తప్పైంది అనాలన్నట. వీడోసారి అయింది అంటుండు, ఓసారి కాలేదంటే మళ్ళీ నైనా తప్పైంది అనాలన్నట. ఈయన దగ్గర ఎన్ని మాటలు ఉన్నాయి చూడు భోగడు. తమ్ముడా భోగయ్యా, నీ దండ వల్ల పెడతారా దయగల్లానా తమ్ముడా, నువ్వు లేని తమ్ముడా నాకు ఎవ్వాలున్నారు, నేను లేని తమ్ముడా నీకు ఎవ్వాలున్నారు, నేను లేని ఏందిరా?
అన్నామన్నా పెడతారు దయగల్లానే తమ్ముడా, నువ్వు లేడే తమ్ముడా, నాకు ఎవరున్నారు తమ్ముడు, నీకు ఎవరున్నారు?
అయ్యో యా నీళ్లు కారుతున్నాయిరా,
నేను ఎడుతున్నానే నేను. ఈ అవ్వ ఏంటి ఏంటి కడ కళ్ళలో నీళ్ళని కడుపులో పడ్డా ఇక మళ్ళీ వెళ్తలేవు.
కడుపులో నీళ్ళన్ని శర్ర నీళ్ళు అయిపోయినట్టు అయిపోయి సావని వద్దురా ఏడువకు తమ్ముడా.
బోర్ బోర్ అయిపోయినట్టు అయిపోయింది. కాదే నీ అవ్వ పెళ్ళి కాలేదే.
ఒకసారేమో అయిందంటుండు, ఒకసారేమో కాలేదంటుండు. నిజం కావచ్చునా అబద్ధం కావచ్చు నాయుడు, నువ్వు రెండు మూతులోడవు
రెండు మూడు కొడతావు.
లేకుంటే సావంటవు. అరే
నీ అవ్వ నువ్వు ఇట్నే చేసినావు అనుకో, ఇప్పుడు పందిరెక్కిన ఇంకోసారి గరడతమ్మ ఎత్తపోయి.
ఓహో, రంగపురం కుమ్మరి పెంటన్న గారు దేవుని పేరు మీద నూటొక్క రూపాయి దేవుడు సదిగల్ల కాలం రక్షించని రంగపురం వాస్తవ్యులను కుండలు దీపంతలు మంచిగా అమ్ముడు నీ తల్లి.
ఏ
తమ్ముడా భోగయ్యా, ఆ మూటలేంటివిరా?
ఓ అక్క, ఏ ఇలా మాటలు ఉన్నాయి, ఏ మూటలు కావు.
మాటలు మూటలు అవుతుండొచ్చునా
అట్నే అయితే
అవుతుండొచ్చునా జంగన్న జంగన
ఇలా మాటలు ఉన్నాయి, ఏ మూటలు కావు ఇవి. ఇక చూడుర్రి, ఇలా అన్ని మాటలే ఉన్నాయి. ఇగో అక్క, ఇక నాకు ఒకటేమో యాది ఉంటుంది, ఒకటేమో యాది ఉన్న యాది ఉండదు.
ఓ
ఇగో ఓ అక్క,
ఆ మావి ఈయనే ఇగో ఈయన is ఇస్మాల్ ఖాన్ గూడెం బీల్ర జంగే అంటే ఈయనే.
ఇవి చెప్పమంటావా ఆయన పిలుస్తున్నావా? ఈయననే బీరజంగి అంటే గడ్డమున ఆయన.
మొన్న ఫోటో ఏముందిరా ఇంట్లో?
ఓ అక్క, ఇక నాకు ఏమో చెప్పరాదు, నీకేమో వినరాదు.
ఓహో
ఇగో ఒక్క శుక్రవారం నాడు సూర్యపెల్లి కొడుకాట
అవును, శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు మహిళలు.
మహిళలు. ఇక శనివారం నాడు గంగతానము.
ఆయన ఇట్నే అవుతుంది ఆయా బాల నరసన్న.
ఇగో
శుక్రవారం నాడే తీపిచ్చినవా మహిళలు? శబాస్.
ఇగో నేను అన్ని మాటలు మూటలు కట్టినా. ఇగో శనివారం నాడు మహిళలు
అవును, శనివారం నాడు శుక్రవారం నాడు మహిళలు, శనివారం నాడు గంగస్థానం.
గంగతానం. ఒక్క ఇగో ఆదివారం నాడు లగ్గం బోనాలు.
అవును, బోనాలు ఇండ్ల మీద సరుగు.
ఆ ఇగో ఆ సోమవారం నాడు లగ్గము.
సోమవారం నాడు లగ్గం, పెళ్లి కొడుకు తమ్ముడు మరదలతోటి,
ఆ పెళ్లి కొడుకు అదే కామతోని
కామ కాదురా కామరాత్తోటి.
జరా ఇది గట్టిగా అయింది వెళ్తలేదు.
అమ్మో అదే పాట గట్టిదే ఉన్నట్టుంది మాట.
ఇక మంగళవారం నాడు ఎల్లమ్మేశాలు.
నిన్న
ఇక బుధవారం నాడు నాగవెల్లి. ఇక నన్ను నన్ను చెప్పమన్నాడు, నిన్ను రమ్మన్నాడు.
ఆహా
ఇక గింతే నాకు ఇంతకంటే ఒక్క మాట యాది లేదు. మళ్ళీ మళ్ళీ అడిగినామనుకో మళ్ళీ మొదటికి పోతుంది.
ఈ ఇప్పినవిగా అయిపోయినాయి.
అయిపోయింది.
కావాలంటే వీళ్ళు అందరిని అడగంటారు, నీ నీ గురించి అందరు తెలుసా?
ఇంకొకటి ఉంది నా గురించి అందరికి ఎరికే. ఇక బేస్తారన్నాడు ఏకానం తోకానం పీకానం.
ఏకానాం తోకానాం పీకానాం. ఏకానాం అంటే ఏంది, తోకానాం అంటే ఏంది, పీకానాం అంటే ఏందిరా?
ఇక ఏకానం అంటే వాళ్ళు ఏకానిస్తారు, వాళ్ళు ఒప్పుకున్న ఏకానిస్తారు. ఇక తోకానం అంటే ఏనుగెలుతో.
ఏం చేయాలి లక్ష్మయ్య? యాభై ఒక్కరు అర్థం చెప్పు.
ఇక ఏకానం అంటే మనం పండగ ఒప్పుకున్న వాళ్ళు ఏకానిస్తారు.
అవును.
ఇక తోకానం అంటే ఏనుగెళ్ళి తోక ఎక్కిందిగా పోతున్నాం అంటాం. ఇక తో పట్టుకొని పోతుంటే పోవుడేనా.
ఆహా, అయితే బే బేస్తారు నాడు భయన్న పూజ, తొక్కుడు మహిళలు, కుల భోజనం, ఇవన్నీ గిట్ల జరుగుతాయి అంటావు.
అవు ఇట్లా జరుగుతాయి అంతే.
నా అట్లా జరుగుతాయి, ఇట్లా రమ్మన్నారా నన్ను?
రమ్మన్నారు నిన్ను.
సరే మంచిదన్నది మా అంకాళిదేవి.
అటువంటి అమ్మవారు మా అంకాలమ్మకి చెప్పిండు, ఓరి భీమారాతి ఒడ్డుకే సోమారాతి గుల్లురా, సోమారాతి గుల్లురా, బోయుడే బోగన్నరా, బోయుడే బోగన్నరా.
ఆ కుమారాదేవుడికే కుమారాది గుండురా కుమారాది గుండురా పోయిడే పోగనా పోయి
ఓరి భీమారాతి ఒడ్డుకు, భీమారాతి ఒడ్డుకు
కుమారాది ఒడ్డుకు భీమరాజు ఒడుగు పోగన్నానే వస్తాడు, పోగన్నానే వస్తాడు.
భోగన్నానే వస్తాడు, భోగన్నానే వస్తాడు. ఓరి రా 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 తమ్ముడా, తమ్ముడా బీరయ్యరా,
రా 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 తమ్ముడా, తమ్ముడా వీరయ్యరా,
తమ్ముడా బీరయ్యరో, తమ్ముడా బీరయ్యరా.
వీరయ్యరు, తమ్ముడా వీరయ్యరా.
ఆ బోయుడు భోగన్నా అటువంటి భీమరాతి ఒడ్డుకొచ్చిండు.
ఆ ఆ
భీమరాతి ఒడ్డుకు
ఏ
భగవంతుడు బీరయ్య వెయ్యి కళ్ళతోని మహంకాళమ్మ రాకడ కోసం చూస్తున్నాడట.
ఆ
తమ్ముడా భోగయ్య, తమ్ముడా బీరయ్య.
ఆ ఆ
వచ్చిందా అక్క వచ్చిందా?
ఏంది
అక్కను తోలుకొచ్చినావా?
అక్క? అక్క నువ్వు పెళ్లి విలువలేదని చచ్చిపోతే దాసోళ్ళు ముందర పెట్టుకొని ఏడుస్తుర్రా.
అలలలల వీరయ్యా, అలలలలలా దేవుడు
ఏ
ఆగురా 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 ఓరి వారి.
దేవతలారా బతకలేను అన్నా.
ఏం పొడుచుకున్నారు? ఆమె పొడుచుకోబోతుంది, నువ్వు పొడుచుకోబోతావు. ఏమైందా మీకు? ఒకటే పొడుచుకుంటా.
నువ్వు అక్క చచ్చిపోయేదంటిగా,
అక్క ఎందుకు చచ్చిపోయిందిరా?
నువ్వు అంటిగానే
ఎవరన్నారు? నేను నేను అన్నానమ్మా, నేను చెప్పగానే పోతే నువ్వు వినగనే.
పెళ్ళి కొడుకు లేకుంటే సావంటవో, లేకుంటే సావంటవో.
లేకుంటే సావంటవా, లేకుంటే సావంటవా.
ఈ ఆమె వేసేదే రాయి, పోసేదే దుమ్ము. ఆ బీరని
ఓయా ఈ గుయ్య గుయ్య అంటుంది.
ఆ బీరని బంగారు భాషంగా మాట తేలై కరవని ఆట, ఆ బీరప్ప పోలనాట పిల్లి దుంకనాట, ఆ ఎత్తెత్తు గడ్డల వాడిని పాడే కట్టుకొని ఎత్తుకపోను ఉన్నది. ఓ ఆడవిల్ల మాంగళం ఒకటే తిట్టుడురా నిన్ను,
ఓ మైక్ సెట్ ఆయన ఎక్కడున్నావు కదా
తిట్టుడు బంగారు భాషగా మాట తేలై కరవని ఆట, నీ పోర్ల పిల్లి దుంకనాట, నిన్ను ఎత్తెత్తు గడ్డల్లా ఎత్తుకొని పోని సాయిన చేతులాట, సౌలల్లో ఆట, పెంచిన చేతులు పెద్దల్లో పోని ఆట.
ఇప్పుడు ఏడుంది అన్న? అక్క ఏడుంది?
ఏంది నువ్వేమని చెప్పినావని అంటావు?
అక్క ఏడుంది? నువ్వేమని చెప్పినావు?
దూరం ఉండు.
నువ్వేమని చెప్పినావు?
ఎవరు అయిందన్న.
అక్కకేమని చెప్పినావు? అలా వీరయ్యా మాంకాలమ్మకు బీర
ఏ కాదన్న, కాలే అన్న అన్నరా అల్ల మీద ఒట్టు.
అన్నావా? ఏమని?
కాలే కానీ గిట్ల గిట్ల కట్టిరన్న,
ఏమన్నావు
కాలే కానీ గిట్ల కట్టిరన్న,
అంటే ఏంటిది అది
ఆ గిట్ల కట్టిరన్న కూడా కట్ట తిట్టింది.
చెప్పినవా?
పెళ్లి కాలే అన్న అక్కడికి గిట్ల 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 కట్టి
ఏమేమి చెప్పినావు? ఇంకా ఎట్లెట్లా చెప్పినావు చెప్పు. మాంకాలమ్మకు ఎట్లెట్లా చెప్పినావో మొత్తం చెప్పు.
మొత్తం ఏం లేకుండా.
అన్నా అన్నా భోగన్నా, మాంకాలమ్మకు బీర కళ్యాణం కాలేదని చెప్పమంటే కళ్యాణమైందని చెప్పినట్టున్నాము.
అసలే అన్న వచ్చిందా రాలేదా?
మాంగాలమ్మనా? ఓ నేను పుండకూరనే ఆమె నీ లెక్కనే బెదిరిస్తే ఆమె ఇరవై నాలుగు ఎకరాల కత్తులు పట్టుకుని అందుకొస్తే నేను దాసల ఇంకెళ్ళి చెట్లలోకి వెళ్ళి చెట్లలోకి వెళ్ళి మళ్ళీ నేను నీ దగ్గరికి వచ్చిన.
ఇప్పుడు మాంకాలమ్మ రాలేదా?
రానన్నదిరా.
అయ్యయ్యో దైవమా, గురుడు గురుడు వీరయ్య కల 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 కన్నీరు పెట్టి మాంకాలమ్మ రాని నేను ఉండి ఎందుకనుకున్నాడు వీరయ్యో. ఓ యొక్క మాంకాళి, నా యొక్క మాంకాళి మాంకాళి, ఇవాళ మాంకాలమని ఎవరు రోజులు కొత్తరయ్యో దేవతలారో. కాకురుడు వీరయ్య కంటా కన్నీరు పెట్టి వడబోయ పట్టరా దేవుడు. నేను తప్పుల్ల తప్పు ఏమి తప్పు చేసినమ్మా అమ్మా, కోటి తప్పులు చేసిన కొడుకు లేక దాదుకుంటున్న, బతిక తప్పులు చేసిన అడవిల్ల లేక దాదుకుంటున్న మా కాళీ. ఇలా తప్పుల తప్పు ఒక్కడి చేసినమ్మో అమ్మో. వీరయ్య ధరణి మీద పడ్డడమ్మా వీరయ్యో.
వీరయ్యా, ఒకవేళ బీరప్ప పెళ్లికి వచ్చిన వాళ్ళు గరుడ గంధర్వ కిన్నెర గురుపురుష కుజుడు కుబేర కాళిదేవ వర్ణదేవ సువర్ణ దేవతలంతా భగవంతుడు బీరప్ప అక్కమాంకాళి రాకపాయన లగ్గం ఎత్తిపాయనని ఒలపోస్తూ ఉంటే అలనాడు మర్రిచెట్టు మీద బీరప్ప దొరికినాడు మాంకాలమ్మకు. ఆ దేవతలంతా వచ్చి పిల్లగాడు మా దేవతల పిల్ల పిల్లగాడు మా పిల్లగాడిని మాకు ఇవ్వని అడిగిర్రు. అడిగినప్పుడు మాంకాలమ్మ ఏమన్నదంటే, ఒకవేళ నాతోని విద్య చేసి ఈ పిల్లగాన్ని తీసుకొని పొమ్మన్నది. ఆ దేవతలు ఏమన్నారు, అమ్మా మరి పిల్లగాడు మా దేవతల పిల్లగాడు మరి కోటి తప్పులు చేస్తాడు అప్పుడు ఒప్పుకుంటావా అని అడిగినరు.
ఆ
ఇప్పుడు బీరప్ప దేవుడు మర్రిచెట్టు మీద చిన్న పిల్లగాళ్ళ దగ్గర దొరికినప్పుడు కోటి తప్పులు చేస్తాడు ఒప్పుకుంటావా, కోటి తప్పులు చేసినా నా తమ్మిని నేను కొట్టా అన్నది.
ఆ ఆ
అమ్మ మాంకాలమ్మ తమ్ముడు అంటున్నావు సమస్త తప్పులు చేస్తాడు మీరు ఓర్చుకుంటావా అన్నారు. సమస్త తప్పులు చేస్తాడు ఓర్చుకుంటావా అని దేవతలు అంటే మాంకాలమ్మ సమస్త తప్పులు చేసినా తమ్ముని రీతి దాస్తానన్నది. కోటి తప్పులు చేసినా కొడుకు కొడుకు రీతి దాస్తానన్నది మాంకాలమ్మ బీరప్ప దొరికినప్పుడు. బీరప్ప పెళ్లికి వచ్చిన దేవతలు ఏమన్నారు, ఓ బీరయ్యా నువ్వు తప్పుల తప్పు ఒక తప్పు చేయలేదు, నువ్వు లగ్గం పొల్ల కూర్చున్నప్పుడు నీ మేనమామ నారదుడు దొంగలు పంపిస్తే అక్కమంది ఆగమైపోతే దొంగలు ఎత్తుకపోతారని మాంకాలమ్మ మందని కాపాడడానికి నువ్వు దొంగలు కొట్టబోతే కత్తికి కామరాతికి పెళ్లి అయ్యింది, నువ్వు తప్ప చెయ్యలేదు బీరయ్యో.
తప్పుల తప్పు ఒక తప్పు చేయలేదు, కోటి తప్పులు చేస్తే అక్క మాంకాలమ్మ ఓర్సునా మేమే పోయి అడుగుతాము, మేమే పోయి అడుగుతామని ఒకవేళ దేవాన దేవతలు గరుడ గంధర్వ కిన్నెర కిరి పురుష కుజుడు కుబేర గాలిదేవ వర్ణదేవ దేవాన దేవతలంతా నారదుడు ఒకవేళ బ్రహ్మదేవుడు ఉజ్జయిని పట్నము రాని వస్తా ఉన్నారు.
ఉజ్జయిని పట్టణము రానవస్తా ఉన్నారా?
ఆ ఉజ్జయిని పట్నము రాని వస్తా ఉన్నారు.
ఉజ్జయిని పట్టణము రానవస్తా ఉన్నారా?
ఒకవేళ వంటి గరుడ గంధర్వ కిన్నెర కిరి పురుష కుజుడు కుబేర గాలిదేవ వర్ణదేవ సువర్ణ దేవతలు సూర్యచంద్రాదులు ఉజ్జయిని పట్నం మాంకాలమ్మ దగ్గర వస్తున్నారమ్మా.
అయ్యో దేవగ్రా
మాంకాలమ్మ దగ్గర దేవతలు వచ్చిరి. అమ్మా వందనాలు మాంకాలి, ఓ తల్లి మాంకాలి, శరణు శరణు మాంకాలి, శరణు మాంకాలి.
గంగపురం ఏం చేయాలి అంజమ్మ గారు నూట ఒక్క రూపాయి.
దేవాన దేవతలు వంగి వందనాలు చేసినారే. ఆ దాగిపోయి దండాలు దండాలు పెట్టిరి.
దండాలు దండాలు.
దేవాన దేవతలు మాంకాలమ్మకు వంగి వందనాలు చేసినారే.
Hello hello.
శరణు శరణు మాత, శరణు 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 మాత, శరణు మాంకాలమ్మ శరణు.
వచ్చిన దేవతలు ఎదుర్కొన్నది ఏడుకున్నది మహంకాళమ్మ.
అమ్మ మాంకాలమ్మ చిన్న ముచ్చట తల్లి నీతో చెప్పుకుందామని వచ్చినావు.
ఏమైంది దేవతలారా?
నీ తమ్ముడు ఒకవేళ వంటి మరిషట్టు మీద దొరికినాడు, నువ్వేమన్నావు?
ఆ
కోడి తప్పులు చేసినా కొడుకు రీతి దాత్త, తప్పులు చేసినా తమ్మిని రీతి దాత్తనన్నావు బీరయ్యను. తప్పుల తప్పుని తమ్ముడు బీరయ్య ఒక తప్పు చేయలేదమ్మా.
ఆ
అక్క మాంకాన్ని దోలక రమ్మని పోయాడు, భోగన్నను పంపించిండు.
ఆ
ఒకవేళ మర్చిపోయి భోగన్న మందలోపల వన్నడమ్మో, ఒకవేళ మర్చిపోయి భోగన్న మందలోపల వన్నడు. ఒకవేళ మందలోపల దొంగలు పడితే దొంగలు కొట్టబోయండి తమ్ముడు బీరయ్య. అక్క మాంకాలి మందాగ మధ్య దొంగలు కొట్టబోతే ఎడలేని నగ్గవేడే గడియలు ఉన్నదని బీరప్ప ఒకవేళ కత్తికి బీరప్ప కత్తికి మేము లగ్గం చేసిన మాంకాలమ్మ నాగవెల్లి కాలేదు మాంకాలు. కత్తికి కామరాతి కళ్యాణం అయింది, బీరప్పకి ఇంకా కళ్యాణం కాలేదు. నువ్వు మాంకాలమ్మ వచ్చి ఒకవేళ బీరప్పకు ఒకవేళ కళ్యాణం చెయ్యాలి, అక్కడ పొరపాటు లేదు, నీ తమ్ముడు బీరయ్య తప్పు చేయలేదు. తప్పుల తప్పు ఒక్క తప్పు చేసినా ఒకవేళ నువ్వు ఓర్వకపోదువు, నీ గుణమేం మంచిగుంది, నువ్వు ఒక్క తప్పు చేయలేదు, బీరప్పను ఒక్క గన్ని మాటలని పంపించిన వాట. అమ్మ మాంకాలమ్మ నువ్వు వచ్చి ఒకవేళ బీరప్పకు నాగవెల్లి వెయ్యాలి.
దేవాన దేవతలంతా మహంకాళి.
మాంకాలమ్మ బీరప్ప దొరికిన మర్రికాడికి వచ్చి నాగవెల్లి చేస్తా కానీ బీవర పట్టుకొచ్చి నాగవెల్లి చేయనన్నది. మాంకాలమ్మ వచ్చి మర్రి చెట్టు కింద కూర్చున్నాడు.
అయిపోయిన పెళ్లికి నేను రాను. అది కాంచాల మర్రి కింద అలి కూర్చోనేమంటే తమ్ముడో బీరయ్యా.
అలా.
నాగవెల్లి చేస్తుందట.
రంగపురం ఇమ్మరాల అంజమ్మ కూతురు అంజమ్మను.
మర్రి చెట్టు కిందని నాగవెల్లి చేస్తున్నాడు. వెళ్ళి కామరాజుని తీసుకుపోయి మాంకాలమ్మని వేడుకో.